Welcome to TV7 now. త్రాగునీరు లేదు, అడవికి దారి లేదు. బతుకు తెరువు కోసం అడవిలోకి వెళ్లే దారి చూపండి. తాగునీటి కోసం మార్గం కల్పించండి. ఇది చమర్త కండ్రిగ గిరిజనుల మూగ వేదన. పివిపురం పంచాయతీ పరిధిలోని చమర్త కండ్రిగ గిరిజనులకు అడవిలోకి వెళ్లే దారిని కంకర క్వారీలు పూర్తిగా మూసివేశాయని సిపిఐ నాయకులు ఆరోపించారు. సెవెన్ హిల్స్, లక్ష్మీ నరసింహ, లక్ష్మీ బాలాజీ వంటి క్వారీలు భారీ పేలుళ్లతో తవ్వకాలు చేస్తుండటంతో గిరిజన కాలనీలో ఇళ్లు పగుళ్లతో చెక్కుబీటుకొస్తున్నాయి. తేనె, బూరగంప, నెల్లికాయలు వంటి వనమూలికలు సేకరించడమే జీవనాధారమైన గిరిజనులకు అడవిలోకి వెళ్లే దారి లేకపోవడం తీవ్ర సమస్యగా మారింది. క్వారీ తవ్వకాల వల్ల గిరిజనుల త్రాగునీటి మూలాలు ఎండిపోతున్నాయి. పంచాయతీ పైపు లైన్లు కూడా దెబ్బతిన్నాయి. సర్వే నెంబర్లు 10, 23, 27లోని చెక్ డ్యాం, ఆలయ భూములు సైతం ఆక్రమించబడ్డాయంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమస్యలపై సిపిఐ నేత చిన్ని రాజ్ ఆధ్వర్యంలో గురువారం తహసీల్దార్ కార్యాలయం వద్ద గిరిజనులు ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, రైతు సంఘం, గిరిజన సంఘం, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పంటకాలను వెంటనే సర్వే చేయాలి. గుడిమాన్యాలు పంటకాలను వెంటనే సర్వే చేయాలి. దళితుల ఐక్యత. దళితులకు ఇచ్చిన సాగు భూముల్ని, దళితులకు ఇచ్చిన సాగు భూముల్ని, క్వారీల అక్రమాలు, క్వారీల అక్రమాలు, క్వారీల అక్రమాలు, క్వారీ యజమానులపై చర్యలు, క్వారీ యజమానులపై చర్యలు, క్వారీ యజమానులపై చర్యలు, క్వారీల అక్రమాలు అన్యాయాలపై
దర్యాప్తు చేయాలి.
క్వారీ అక్రమాలు అన్యాయాలపై దర్యాప్తు చేయాలి.
చేయాలి.
క్వారీ అక్రమాలు అన్యాయాలపై చర్యలు. క్వారీ అక్రమాలు అన్యాయాలపై చర్యలు.
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. పేద ప్రజల ఐక్యత. పీవీపురం పంచాయతీలోని దళితులు గిరిజనులకు కొండ మీదకు పోయేదానికి దారి. పీవీపురంలో గిరిజనులు దళితులు కొండ మీదకు పోయేదానికి దారి. సమర్థ కండ్రిగ గిరిజనులకు కొండ మీదకు పోయేదానికి దారి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రజలు బాధలు పట్టించుకొని క్వారీ యజమానుల అక్రమాలను విచారించాలి. విచారించాలి క్వారీ అక్రమాలను.
విచారించాలి.
క్వారీ యజమానుల అక్రమాలను.
విచారించాలి.
ప్రజలు గోడు పట్టించుకొని క్వారీ యజమానుల అక్రమాలను.
విచారించాలి.
క్వారీ యజమానుల అక్రమాలను.
నశించాలి.
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి సమస్య ఏంటంటే, తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలోని పివిపురం పంచాయతీలో సమర్థ కండ్రిగ గిరిజన కాలనీ అని ఒకటి ఉంది. ఈ కాలనీలో దాదాపు 50 గిరిజన పేద కుటుంబాలు ఉన్నాయి. అక్కడ చుట్టూ కూడా లక్ష్మీ నరసింహ అని, శ్రీ లక్ష్మీ బాలాజీ అని, సెవెన్ హిల్స్ అని పెద్ద పెద్ద క్వారీలు మూడు అక్కడ ఏర్పాటు చేశారు. సరే, క్వారీలు ఏర్పాటు చేయడం, అందులో వచ్చే కంకర వల్ల అభివృద్ధి అవడం, శ్రీ సిటీలో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టడం సంతోషమే. కానీ అదే సమయంలో అక్కడ గిరిజనులు జీవిస్తూ ఉంటే వాళ్ళ బాగోగులు చూడకుండా, వాళ్ళని పట్టించుకోకుండా దళితులకు ఇచ్చిన భూములను కూడా అక్రమంగా స్వాధీనాలు చేసుకొని అక్కడ క్వారీలు తవ్వుతా ఉన్నారు. అదేవిధంగా గిరిజనులకు ఇచ్చిన పట్టాలు 99లో ఇచ్చారు. మేము కూడా అనేక సార్లు అడిగాము ఇక్కడ తహసీల్దార్ని, వాళ్ళ భూములు ఎక్కడున్నాయి వాటిని నిర్ధారించండి, కొలత చేసి వాళ్ళకి చూపించండి అని చెప్పి, అవి చూపిరు. అలాగే ఓబులరాజు కండ్రిగలో 2005లో దాదాపు 50 ఎకరాల భూమి దళితులకు ఇచ్చారు. ఆడ మాలలు మాదిగలు ఇరు వర్గాలు ఉన్నారు. ఆ భూములను కూడా ఎవరో పేదతనంతోనో లేకపోతే వాళ్ళు కొంచెం చదువు లేనితనంతో ఉండేటటువంటి అప్పుడు అక్కడ ఉన్నటువంటి భూములు వాళ్ళకి 5,000 10,000 ఇచ్చేసి కాజేసుకొని ఇదే మండల ఆఫీసులో దాన్ని అనాధీనం చేసి వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఈరోజు మళ్ళీ ఈ లక్ష్మీ నరసింహ అనేటువంటి జనార్దన్ నాయుడు అనే వానికి కట్టబెట్టారు. ఈ మధ్యలో కోట్లాది రూపాయలు లావాదేవీలు జరిగాయి. కరుణాకర్ రెడ్డి, లేకపోతే ఈయన కోదండపాణి రాజు, తర్వాత మళ్ళీ బీరేందర్ రాజు, సరే లేకపోతే సెవెన్ హిల్స్ విజయశేఖర్ అని ఆయన కొనడం, మళ్ళీ మాకు తెలిసిన సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బెదిరిస్తే నీ క్వారీని నడుపుకుంటావా మూసుకుంటావంటే ఈయన కోట్లాది రూపాయలు పెట్టుకున్న భూముల్ని ఉచితంగా ఇచ్చాడంట ఆయనకి, కరుణాకర్ రెడ్డికి. ఆయన జనార్దన్ నాయుడికి అమ్మాడు. ఇప్పుడు అవన్నీ ఏమవుతా ఉంది, వాళ్ళే ఇప్పుడు తవ్వుతా ఉండేది అక్కడ. ఆ కాలువ ఈ కొండకు అడ్డం గిరిజనులు లేకపోతే దళితులు ఇతర పేదవాళ్ళందరూ కొండకు పోయి కట్లు దేవుండవు, లేదా కట్లు లేకపోయినా ఈరోజు ఇంకొక దానికోసం గుడికి పోయే దానికోసం ఇవన్నిటికీ లేకుండా పోయింది. కొండలో నుంచి సెలములు వచ్చే నీళ్లు ఈరోజు రాకుండా పోయినాయి తాగేదానికి. మేము కూడా తాగాం దాంట్లో ఒకప్పుడు 20 ఏళ్ళకు ముందు ఈ క్వారీలు వచ్చిన సమస్య అప్పుడు. అదేవిధంగా ఇవాళ లక్ష్మీ నరసింహ అనేటటువంటి వాళ్ళ దగ్గర ఈరోజు గిరిజనులకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఆక్రమించుకున్నారు. వెంకటేశ్వర స్వామి గుడికి ఉన్నటువంటి మాన్యాలను ఆక్రమించుకున్నారు. సర్వే నెంబర్లతో సహా మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా పంట కాలువలు, చెక్ డ్యాములు ఇవన్నీ ఆక్రమించుకొని వాళ్ళు ఈరోజు క్వారీలు తవ్వుకొని బ్రహ్మాండంగా లక్షలు కోట్లు గడిస్తూ ఉన్నారు. ఇవన్నీ పరిష్కారం చేయాల్సినటువంటి ఈ అధికారులు డబ్బు మత్తులో నిద్రపోతూ ఉన్నారు. ఇక్కడ తహసీల్దారులకు చాలా మంది పనిచేశారు. ఎంతసేపు అయినా వీళ్ళు మన ప్రజలు ఇచ్చే డబ్బుతో జీతం తీసుకుంటాం, ప్రజలకు మేలు చేయాలి, ఈ సమాజం బాగుండాలి, ఇది మన భారతదేశం లేకపోతే ఇది మన ఆంధ్ర రాష్ట్రం, మనమంతా మనుషులు, మనం మంచిగా బతకాలి అనేటువంటి ఆలోచనలా వచ్చితే ఎంత డబ్బు వస్తుందో. ఒక ఆయన వచ్చేటప్పుడు టీవీ సుబ్రహ్మణ్యుడు పిచ్చాటోళ్ళు ఉన్నాడు, మూట కట్టుకొని పోయేదంట ఆయన దీంట్లో లుంగీలో టవర్ల వేయమని మూట కట్టుకొని బస్సు ఎక్కిపోయేదంట. అది చూస్తున్నారు తప్ప మానవతా దృష్టితో ఈ సమస్యలు పరిష్కారం చేయాలనేటువంటి జ్ఞానం లే. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్కి నేను చెప్పాం, సార్ ఇక్కడ ఇంత ఘోరాలు జరుగుతూ ఉన్నాయి, మేమంతా ఇక్కడ వచ్చున్నాం, జనం అంతా ఉన్నారంటే నేను ఇప్పుడే వస్తున్నానండి, సర్వేని పిలుచుకొని అన్నాడు. సాయంకాలం 6 వరకు ఉండే కూడా ఈయన రాలే. అంటే వాళ్ళకి ఎవరెవరికో పెద్ద పెద్ద వాళ్ళకి పనులు చేసి ఎమ్మెల్యేలకి, ఆయన అనుయాయులకి, లేదా అధికార పార్టీ వాళ్ళకి పనులు చేయడానికి తీరుకుంటారు తప్ప గిరిజనులకి, పేదవాళ్ళకి, రాజకీయ అండ డబ్బు అండ లేనటువంటి వాళ్ళకి వీళ్ళు పనులు చేయరన్నమాట. ఇది మన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ చేస్తూ ఉండేది రాజకీయ పార్టీల తర్వాత. అందువల్ల ఈరోజు ఐపీఎస్, ఐఏఎస్ అందరూ కూడా జైళ్ళకు పోతున్నారు. సిగ్గుసేటు. భారతదేశంలోని అత్యున్నతమైన చదువులు చదివినటువంటి వాళ్ళు ఈరోజు జైలుకు పోతున్నారంటే ఎవరు అధికారంలో ఉంటే వాడు మోగసేటు నీళ్ళు తాగి వీళ్ళు కూడా డబ్బు కక్కుర్తుపడి కోట్లాది రూపాయలు సంపాదించడానికి దస్త్రం మీద సంతకాలు పెట్టేది. అవి మళ్ళీ వచ్చినట్టు బయట వస్తే జైల్లో పోయి కూర్చునేది. ఇది చాలా అవమానీయం, అసలు చిన్న దుర్మార్గం. ఇలాంటి పరిస్థితి చేస్తున్నారు కాబట్టి మండల స్థాయిలో కూడా ఈరోజు పేదవాళ్ళు ఇదో కొత్త మారికుప్పంలో గిరిజనులు అండి ఇల్లు కట్టారు, అవతల వాళ్ళు వచ్చి బీసీలు పెరికారు. అది అసలు వాళ్ళిద్దరి మధ్యలో గొడవ రాకూడదు, శాంతి భద్రతల సమస్య వస్తుంది చూడండి అంటే ఇంతవరకు పట్టించుకున్న.